మెదక్ జిల్లాలో నిన్న జరిగిన అనుశ్రీక్ మృతిని నిరసిస్తూ మాస్టర్ మైండ్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ABVP ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బాధిత కుటుంబానికి తగిన న్యాయం చేయాలని, స్కూల్ను సీజ్ చేయకపోతే జిల్లా వ్యాప్తంగా భౌతిక దాడులు చేస్తామని హెచ్చరించారు.
స్కూల్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. చేయాలి. మాస్టర్ మైండ్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. చేయాలి. మాస్టర్ మైండ్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. రావాలి, రావాలి. DO రావాలి. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. చేయాలి. మాస్టర్ మైండ్స్ యాజమాన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. చేయాలి. మాస్టర్ మైండ్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. చేయాలి. మాస్టర్ మైండ్ స్కూల్స్ వెంటనే.
తమ్ముని బిడ్డే ఇక్కడ మెదక్లో వాళ్ళ సటకుని దగ్గర చదువుకుంటుంది. మా ఇది అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగిందా, ఎట్లా జరిగిందా మాకు తెలియదు. మాకు సాయంత్రం నిన్న 5-6 గంటలకు తెలిసింది. వచ్చే వరకు ఇక్కడ నిన్ననే ఎస్ఐ కొత్తగా ఎక్కిండంట, సిఐ సారు హెల్ప్ చేసి హాస్పిటల్ దాకా తీసుకెళ్ళిండు. పోలీసు వాళ్ళు మాకు పూర్తిగా సహకారం అందించారు నిన్న మటుకు. ఈరోజు మాకు ఏంటంటే ఈ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం ఒక్కరు కూడా అంటే నిన్న నుంచి నిన్న 4 గంటలకు జరిగితే ఇప్పుడు 11, 12 అవుతున్నది. ఇప్పటి వరకు కూడా ఒక్కరు రాలేదు. ఒక ప్రిన్సిపల్ మేడంకు వాళ్ళు ABVP వాళ్ళు చేసింది కూడా వినిపించారు. వాళ్ళు వినిపించారు. వినిపిస్తే ఆ మేడం మాట్లాడేదంతా నిర్లక్ష్యం ఉంది. అంటే ఏం చేసుకుంటారో చేసుకోపోండి, ఓ వార్డు కౌన్సిలర్తో మేము ఎందుకు మాట్లాడాలి, యాజమాన్యంతో మాట్లాడతామని మేము డిమాండ్ చేస్తున్నాం. యాజమాన్యం వచ్చితే మేము స్కూల్ని ఏమీ అడ్జస్ట్ లేదు, ఇది మేము దౌర్జన్యం ఏమి ఏం చేయలేదు. మాకు మా పాపకు అన్యాయం జరిగింది. మా ఇంట్లో ఒక వ్యక్తే కోల్పోయినాం మేము. మాకు న్యాయం చేయాలని ఆ మేడంకు, ఆ ప్రిన్సిపల్కు, వీళ్ళకు ఎవరైతే ఉందో ఈ స్కూల్ యాజమాన్యానికి అన్ని విధాల ఫోన్లు కూడా చేసినాం. ఫోన్లు ఎవరు కూడా ఫోన్లు ఎత్తడం లేదు, ఆ ఫోన్లు లేపడం లేదు. ఇంతవరకు 12 అవుతుంది. కనీసం ఒక గంట సేపు రారా, ఓ తల్లిదండ్రుని అడగాను సరా. మా యాజమాన్యాన్ని ఇప్పుడు యాజమాన్యం అనేటోళ్ళు వచ్చి పట్టించుకొని మాట్లాడాలి కదా. ఇంత కూడా రాలేదు, ఎవరు రాలేదు. మాకు పోలీసు వాళ్ళు మాత్రం సిఐ సారు
మీకు ఏ విధంగా న్యాయం కావాలంటారు?
మాకు న్యాయం చేసి సిఐ సార్ నిన్న మాకు చాలా హెల్ప్ చేసిండు. ఈ విషయం మాకు నిన్ననే ఎక్కిందంట సార్, మాకు తెలియదు కానీ వచ్చిందంట డిఎస్పీ సార్ గారు. పోలీసులు మాకు సహకరించి, మేము ఏం చెప్తున్నాం, ఫుల్ సహకారం చేసిండు మా కుటుంబంకు, న్యాయం చేసి సవాల్ చేసిండు. అయితే మేమేమంటున్నాము, మాకు ఇక్కడ మేము ఇంతమంది ఈరోజు స్కూలే ఉన్నాం కదా, ఈ స్కూల్ కాలేజ్ ఏదో చేసేది ఉంటే స్కూల్ కాలేజ్ చేసేస్తే అయిపోతుంది.
ఏదో మాట్లాడదామంటే ఆ మాట్లాడేది ఏదో ఇన్నే మాట్లాడదాం. ఆట ఎన్నో మాట్లాడి ఎన్నో మాట్లాడుకుంటే ఇంకేదో తప్పుడు సంకేతాలు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మాస్టర్ మైండ్ స్కూల్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్లో 1వ తరగతి జరుగుతున్న అమ్మాయి నిన్న బస్ కింద పడి చనిపోవడం జరిగింది. ఈ యొక్క చావుకి ఈ యొక్క యాజమాన్యమే కారణం అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తా ఉంది. ఇక డ్రైవరు, క్లీనర్ యొక్క నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నది ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్. ఈ యొక్క మాస్టర్ మైండ్ స్కూల్లో పలుమార్లు చెప్పినప్పటికీ కూడా, అక్రిడేషన్ లేనప్పటికీ కూడా, బస్సులకు ఫిట్నెస్ లేకున్నా, డ్రైవర్లు లేకున్నా, అప్పటి మందం అప్పటి వరకు ఎవరో అప్పటి టెంపరవరీగా డ్రైవర్లను మాట్లాడుతూ డ్రైవర్లను తీసుకొచ్చి ఈరోజు అమ్మాయి చావుకి కారణమైనటువంటి యొక్క యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. వెంటనే యొక్క స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ యొక్క బాధిత కుటుంబానికి వెంటనే నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు, ఈ యొక్క రాజకీయ నాయకుల అండదండలతోనే ఈ యొక్క యాజమాన్యం పిల్లల జీవితాలతో చెలగాటం ఆడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక మాస్టర్ మైండ్ స్కూల్ అనగానే ఉమ్మడి జిల్లాలో చూసుకున్న మాస్టర్ మైండ్ స్కూల్స్ అంటేనే విద్యార్థులతో చెలగాటం ఆడే స్కూల్ ఏమైనా ఉన్నాయంటే మాస్టర్ మైండ్ స్కూల్స్ కనిపిస్తా ఉన్నాయి. వెంటనే ఇక మాస్టర్ మైండ్ స్కూల్స్ ని వెంటనే వాటి పర్మిషన్ రద్దు చేసి గవర్నమెంట్ వీటిని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచే తరిమి కొట్టాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ యొక్క విద్యార్థి చనిపోవడం ఇప్పటి వరకు కూడా నిన్న 3 గంటల సమయం, 4 గంటల సమయంలో విద్యార్థిని చనిపోతే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క యాజమాన్యం కానీ, ఇక్కడ ప్రిన్సిపల్ కానీ, ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ స్పందించిన దాఖలాలు ఇక్కడ కనిపించట్లేదు. అంటే ఈ యొక్క విద్యార్థుల పట్ల, విద్యార్థుల జీవితాలతో ఏ విధంగా ఆడుకుంటున్నారో ఒక్కసారి మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.
మీరు ఫోన్ చేసిరా?
మేము ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేసినప్పటికి నిన్న నైట్ 9 గంటలకు ఫోన్ చేస్తే మాకు ఇప్పుడు తెలిసింది, మేము ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్నామని చెప్పారు. 3 గంటలకు విద్యార్థిని చనిపోతే 9 గంటలకు తెలిసిందని చెప్పడం వాళ్ళు ఆడుతున్న ఆట అని చెప్పేసి దీనికి నిదర్శనం. ఇక్కడ ఉన్న జోనల్ ఇన్ఛార్జ్ బాలకృష్ణ కావచ్చు, హరిలాల్ కావచ్చు, ఈ యొక్క మాస్టర్ మైండ్ సంబంధించిన హరిపాల్ కావచ్చు, వీళ్ళకి యాజమాన్యాలకు ఫోన్ చేసినా కానీ ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ రోజు పోలీసుల అండదండలతోని, రాజకీయ అండదండలతోని పోలీస్ స్టేషన్లో కూర్చుండి తమాషాలు చేసుకుంటూ ఇక్కడ మా దగ్గర రండి, మేము సెటిల్మెంట్ చేస్తాము, మాకు సహకరించండి అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న విద్యార్థులకు, విద్యార్థుల జీవితాలతో మేము ఆడుకోకుండా విద్యార్థికి న్యాయం చేస్తామని చెప్పేసి ఇక్కడ స్కూల్కి వచ్చే ప్రసక్తి లేదు. ఇక్కడికి వచ్చి ఇక్కడే ఈ యొక్క స్కూల్ గ్రౌండ్లోనే ఇక్కడ పరిస్థితి చూసి ఈ యొక్క స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి, బాధిత కుటుంబానికి అందరి సమక్షంలో న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మాస్టర్ మైండ్ స్కూల్ పైన భౌతిక దాడులకు దిగుతాము. ఇక్కడ స్కూల్స్ అన్ని కూడా సీజ్ చేసే వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇలాగే ధర్నా కొనసాగిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. State joint secretary Srinivas.